నాకు ఇద్దరు బిడ్డల తోడా ఓనాదా,
మన ఇద్దరు బిడ్డల తోడా ఓనాదా,
నాకు కొడుకులు కావాలనయ్యా ఓనాదా,
నాకు కొడుకులు కావాలనయ్యా ఓనాదా,
నాకు కొడుకులు కావాలనే ఓనాదా,
నాకు కొడుకులు కావాలనే ఓనాదా.
ఓనాదా, ఇద్దరు బిడ్డల తోడ నాకు కొడుకు కావాలనాదా.
బామా
ఈ గడియల్ల నువ్వు నాకు సెలవు పెడితే
ఆ
ఆగో నేను భగవంతుని పూజలు చేసి ఆగో నేను ఇద్దరు ఆడబిడ్డలతోడ కొడుకు సంతానము తెచ్చుకుంటానాదా.
ఆ ఆ
నువ్వు కాదన్న మాట అయితే మనమంత బండ తెచ్చుకోని నీ ప్రాణాల కాడ పెట్టుకోని బండకు నా శిరసు వలగొట్టుకోని
ఆ
ప్రాణము తీసుకుంటానయ్యా ఓ ప్రాణనాదా.
నా భార్య మాటలు విన్నడు రాజు రాజు. జాలి గుండె తల్లు అంటుంది, గుండెలకు బెల్లు అంటన్నే భార్య ముఖం కళ్ళతో అడుగుతున్నాడు. ఓ బామ చిన్నదానా కులంగి కులసక గిరియా మగువా నా భార్య నీలావతి దేవి, కొడుకులు లేకపోతే చచ్చిపోతానంటున్నావు బామా, నాకు రంది పెట్టినావు కదనే, రందే పెద్ద రోగం అంటారు. మనిషికి రంది తాకుతే అవ్వలాల ఆగో కట్టకు పిప్పి జరిగినట్టే పచ్చిగోడ గురవ చేసినట్టే దీపముల సమరోలికుకపోతరే బామా. ఈ లోకం మీద పాము గర్త మందు ఉన్నది, తేలుగట్ట మందు ఉన్నది, అరవై ఆరు రోగాలకు మందు ఉన్నది, కానీ మనానికి మందు లేదన్నరే బామా. నువ్వు చచ్చిపోతే బామ నేను బతకనే బామా. నా ఇంటి దీపాను వారిపోదమా బామా. ఓ నీలవతి, అందుకే అంటారే బామా, గా గుడిలోనే దేవుడు ఉంటే గుడి శృంగారం అంటారు, బడి లోపల పంతులు ఉంటే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇతరాలు మొగులుంటే ఇల్లు శృంగారం ఉంటది. భార్యతోటి భర్తకు సుఖం అన్నారు, భర్తతోటి భార్యకు సుఖం అన్నారు. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయే బామా. నువ్వు చచ్చిపోతానంటున్నావు, మరి సచ్చినోళ్ళందరూ మన కళ్ళ కళ్ళ పడతాన్రా. గట్ట నువ్వు చచ్చిపోతేనే బామ, బామ నేను బతకలేనే నీలవతి దేవి, ఇక సత్తరన్న మాట కాదే నా భార్య,
సత్తనన్న మాట కాదే నా భార్య,
సత్తనన్న మాట కాదే ఓ బామ.
సత్తనన్న మాట కాదే ఒబామా.
నీ నోటిగట్ల వచ్చినాదే నా భార్య,
నీ నోటి గట్ల వచ్చినదే నా భార్య,
ఇక నోటిగట్ల వచ్చినాదే ఓ బామా.
నీ నోటి గట్ల వచ్చినదే ఒబామా.
బామా చిన్నదానా,
ఆ
ఆగో సచ్చి సాధించేది ఏమున్నదే, బ్రతుకుండి సాధించాలో అని అంటారు.
ఆ ఆ
బ్రతికి బరసాగిన పేరుకు రావాలి కీర్తికి రావన్నో అని అంటారు.
ఆ
నందయ్య నాలుగేళ్ళు బ్రతికింది కిరియో అని అంటారే, కందయ్యి పదేళ్ళు బ్రతికింది క్రియ కాదు, హంసయ్య ఆరు నెలలు బ్రతికింది కిరియో అని అంటారు.
ఆ ఆ ఆ
కాకయ్య కలకాలం తిరిగేది క్రియ కాదు మామ.
ఆ
సంతాన బలం అంటే సామాన్యం కాదు.
ఏయ్
మన ఇద్దరు మనకు బిడ్డలు ఉన్నారు, మనకు బిడ్డలకు పెళ్లిళ్ళు చేస్తే అల్లుండత్తరు బామ.
ఆ ఆ
అల్లుంటనే కొడుకు అనుకున్నాము, కొడుకులన్న మాట వలసి పోవే ఓ నీలవాతియే.
ఆ హాయ్ రామ.
ఎన్ని చెప్పిన గాని భర్త మాట వింటలేదు.
ఆ
ఓ బామ చిన్నదాని పులంకి కృషకగిరి మగువా నా భార్య నీలావతి దేవి,
ఆ
నువ్వు కొడుకులాని కోరలాని కోరిక కోరినవు కాబట్టి ఒక్క మాట చెప్పుతున్నా, రాజు లేని రాజ్యము రాజ్యం దక్కవాదు అని అంటారు.
ఆ ఏయ్ ఆ
జంగలికి పులు ఉంటే జంగలంతా బాగుపడుతుంది, రాజ్యానికి రాజు ఉంటేనే రాజ్యం అంతా బాగుపడుతుంది బామ.
ఆ ఆ
నీ ఎట్ట నేను వచ్చేటోని కాదు, మన ఇంటి లోపల ఏడుగురు దాసోళ్ళు ఉన్నారే, దాసోళ్ళ తీసుకొని తిరుపతి తీరంగ పోనంది మానంది కాశీ కాళేశ్వరము తిరిగి
ఆ ఆ ఏయ్ ఆ
ఏ గుడిలోనన్న పూజలు చేసి ఇద్దరు బిడ్డల తోడ కొడుకు సంతాన బలము తెచ్చుకోవే ఓ నీలవాతియే.
ఆ
చలో చలో.
హాయ్ రామ.
భార్యను వదలకిచ్చిండు, ముదిరికిచ్చాను నేరుపు నేరుపిండు రాయుడు బట్టి భార్యను లక్కోల చేసిండు.
ఆ
భార్య చేదైదు కమలాల అన్న విన్నడు రాజ్యాల రాజు గుర్రం మీద కొలువు తీరి కచిరి వేడికి బయలుపోతున్నాడే రాజ్యాల రాజు.
ఆ ఆ హాయ్ రామ.
ఎట్లా బయలుపోతున్నాడు?
ఏయ్
రామ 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 దేవాయ మహానుభావా, అయ్యో రామ రామ రామ.
రామ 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 దేవాయ మానుభావో.
ఏ
రామ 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 రామ.
ఏ దంకివాడు మహారాజే రాజు బయలు ఎల్లేనా, గుప్పించి రాజు గుర్రం వల్ల ఎక్కేనా. అయ్యో రామ రామ రామ.
రామ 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 రామ.
నది కోగమాడ వెళ్ళేనా బొడ్డి ఎల్లవాడా రాజు దాడుతున్నాడా? అయ్యో రామ రామ రామ.
దొరక దొరక దమ్మికొండ దొరక దొరక దమ్మికొండ దొరక దొరక నందుకుంటూ రామ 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 రామ.
ఏ ఇక్కడికి దగ్గర ఏడి కన్నా ఉంటాడే కచ్చీరు బేడికి రాజు వస్త ఉన్నాడా? అయ్యో రామ రామ రామ.
చిన్న కమ్మడు దండగోరే చిత్రమాల తిరగొండ లంచబడక బతకవెళ్ళి దానికి దాని చెప్పే తనగొండ ఇష్టపడ్డ ఇందులో రామ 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 రామ.
ఆగో రాజాను రాజు కచ్చిరి వేడి కచ్చి రాజ వేలుతున్నాడు.
ఆ
రామ రామ.
ఆ రామ.
ఆగో మేడల్ల కన్న తల్లి అమ్మా,
ఏ
ఆ ఏడేడు మేడల్ల కలి ఏడు బిడ్డల్ల కన్న తల్లి నీలావతి దేవి.
ఆ
నాకు ఇద్దరు ఆడి బిడ్డలుండంగా ఆడబిడ్డలతోడ కొడుకు కావాలనాని నా భర్త నాకు సెరులు పెట్టిండు కాబట్టి ఇవాళ నేను ఇళ్ళల్ల ధనము తీసి బల్లల్లో పోసుకొని ఏడుగురు దశల్లని ఎమ్మడి తోలుకొని భగవంతుడు పూజలు చేసి ఇద్దరు ఆడబిడ్డలతోడ కొడుకును కంటనా అని ఆగో కన్న తల్లి ఎడంత్రాల మాలు లోపల ఇళ్ళల్ల ధనం బల్లల్లో పోసుకొని దాశొల్లను విరుసుకొని ఆగో ఎట్లా బయలుపోతున్నది ఓ రామ రామ.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏ ఆయ్ రామ.
కన్న తల్లి సంబరపడుకుంటా సంతోషపడుకుంటా భగవంతుని పూజలు చేసి నేనైనా గాని ఇద్దరు ఆడబిడ్డలతోడ కొడుకు సంతానం తెచ్చుకుంటానా అని
ఆ
ఏడుగురు దాశల్లని ఎంబడి పెట్టుకొని ఆగో ఎట్లా బయలుపోతున్నది ఆ నీలావతి.
ఏ హాయ్ రామ.
ఎట్లా పోతున్నది?
ఏ
అడవి తోలు పట్టుకొని అడి పాటలు పట్టుకొని సోగ్యాలో సోగ్యాలో నాగమని అడవిలో శ్రీరామ నాసిలక
ఆ సోగ్యాలో నాగమణి అడవిలా రామ తిలక.
ఇయా సోగ్యాలో సోగ్యాలో నాగమని అడవిలో శ్రీరామ నాసిలక
సోగ్యాలో సోగ్యాలో నాగమణి అడవిలో రామ నాతిలక.
వాడల్లు మేడల్లు మేడలు దాటేనా
సోగ్యాలో సోగ్యాలో నాగమణి అడవిలో రామ నాతిలక.
ఇయా వాడల్లు మేడల్లు మేడలు దాటేనా
సోగ్యాలో సోగ్యాలో నాగమణి అడవిలో రామ నాతిలక.
ఇయా కొడుతా నా భోగమాడ దాటనా
తోచాలో తోచాలో బాలమణి అడవిలో రామరాజుగా.
ఇక ఏడేడు మేడాలు ఎల్లుతా ఉన్నారే.
తోచాలో తోచాలో బాలమణి అడవిలో రామరాజుగా.
అడవి అతువాలు తువ్వాలే పట్టనా.
తోచాలో తోచాలో బాలమణి అడవిలో రామరాజుగా.
ఇక అడవి బాటాలు తాను పడతా ఉన్నదా.
తోచాలో తోచాలో బాలమణి అడవిలో రామరాజుగా.
అడవి తువ్వాలు తాను పోత ఉన్నదే.
తోచాలో తోచాలో బాలమణి అడవిలో రామరాజుగా.
కన్న తల్లి చూసిన వానాడు నీలావతి దేవి భర్తతోని సెలవు తీసుకున్నది భగవంతుని పూజలకు పోతనా అని.
ఆ
అడవి తోలు పట్టుకొని అడవి బాటలు పట్టుకొని ఏనాడు అడవి అధ్వాన అడవి లోపల తల్లి ఏనాడు పోవంగా ఆగో తిరుపతి శ్రీరంగం పోతున్నది.
ఆ ఆ
కోనంది అనంది ఎన్ని దేవుళ్ళ పూజలు చేసిన గాని పలగుండు మెచ్చలేదు, పలమోడి కట్టలే, పలగుండు మెచ్చి పలమోడి కట్టలేదు.
ఆ
శాంబా శివుడు మెచ్చి సంతానం ఇవ్వలేదా అని అడవి లోపల కలకల కలకల కన్నీరు పెట్టుకుంటా, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకుంటా, ఏ గుండు కన్నా గుద్దుకొని అడవి లోపల నా ప్రాణం తీసుకుంటా, అడవి లోపల నా జీవనం తీసుకుంటా అని కన్న తల్లి ఏడుచుకుంటా అడవి లోపల పోవంగా ఆగో తల్లి పోయే వల్ల నాయనా అయ్యో తల్లి పోయే తవ్వ లోపల ఊరు లేచిపోయింది.
ఆ ఆ
పాడబడ్డ శివశంభుని గుళ్ళను చూసే నేను పరిగెత్తి పాలు తాగే బదులు నిలిచుండి నీళ్లు తాగింది మంచిదనుకున్నది. ఆగో ధన ధని ఆ గుళ్ళ బేడి ఎర వచ్చింది. సుందాన గుళ్ళను శుద్ధి పెడుతున్నది, గంధాన గుళ్ళను గాలింపు పెడుతున్నది. అడ్డం పడ్డ రాయికి నిలబెట్టి పూజలు ఎత్తా దిక్కులేని గుళ్ళకు దీపం పెట్టి మొక్కుదనా అని గుడి ముందర ఉన్నది సల్లని కోనేరు లోపల దిగి తల్లి తడబెడి తడబెడి తానం చేసే తడి వస్త్రాలతోటి నేను ఆ సర్వేశ్వరుని పూజ చేస్తానా అని గుడి ముందర ఎరవచ్చి ఎద్దు అడుగు జాగను శుద్ధి పెడుతున్నది తల్లి. ఆగో ఎద్దడుగు జాగ లోపల ఎన్నో గుణాలు అంటారు. మరి ఏ పుట్ట లోపల ఏ నాగన్న ఉన్నాడో, నాగన్న మది లోపల ఏమి ఆలోచన ఉన్నదో ఎవరికి తెలియబోదు. ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, పిట్ట మది లోపల ఏమి ఆలోచన ఉన్నదో ఎవరికి తెలియదయ్యా అని ఎద్దడుగు జాగ లోపల పోయి చేస్తానా అని ఆకు మీద పోక పెట్టింది. పోక మీద సూది పెట్టి సిరిసి కిందికి పెట్టి సిరిపదాని మీదికి పెట్టుకోని అఘోరమైన తపస్సు చేస్తానా అని నా తండ్రి లోకాల శంకర గర్ల కంఠరార గౌరి మనోహర నీలకంఠ నిత్యాదినంద ఓ తల్లి పార్వతీదేవిని అఖిలండ కోటి బ్రహ్మాండ నాయకురాలివే, అదిపరా శక్తివే, భవానివే, భక్త చింతామణివే, భ్రమరాంబవే, శాంబవే ఓ తల్లి పార్వతమ్మ. లోకానికి మాతవు నీవంటవు తల్లి, లోకానికి దాతవు నీవంటవు నాయనా. ఆగో ఎందరి మహిమలు దొరికిన నాయనా, అయ్యో ఎందరి మహిమలు దొరికిన వేములవాడ రాజరాజేశ్వరుడి మహిమ ఎవరికి దొరకదంటారు తండ్రి. ఆగో ఇందు లేడు వందు కరడవన్న సందేహము లేదు, ఎందెందు వెతికిన కానరాడు నమ్ముకున్నోనికి నాభి లోపల ఉంటాడాట నారాయణుండు. నా తండ్రి లోకాల శంకర, ఓ తల్లి పార్వతీదేవి, మీరు సతిమా పురుషులు ఏకమై వచ్చి నాకు ఆ యొక్క ఇద్దరాడి బిడ్డలతోడ కొడుకు సంతానం ఇస్తేనేమో మర్యాద, లేకపోతే గుడి లోపల నా ప్రాణం తీసుకుంటానా అని ఆడబడ్డ పరమేశ్వరుని గుడి లోపల ఆగో ఎట్లా పూజలు చేస్తున్నది ఆ నీలవతి, ఎట్లా చేస్తున్నది? ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర తండ్రి,
హర హర ఓం హర శంకర
ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర
ఓం హర శంకర హర హర ఓం హర శంకర
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం హర శంకర హర హర ఓం శివ శంకర
తండ్రి నీవు జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాటి గంగను బ్రోసిన శివుడవు నీవని
ఓం హర శంకర హర హర ఓం శివ శంకర
చీకటి వెన్నెలలోన పూసిన పూలముగావా చీకటి బాపి వెన్నెల చూపినవా.
ఓం హర శంకర హర హర ఓం శివ శంకర
నీ చేతుల శూలము పట్టి నీ మెడలో పామును చుట్టి భక్తుల బ్రోసిన శివుడవు నీవని
ఓం హర శంకర హర హర ఓం శివ శంకర
మార్కండేయుని కలిసి శివలింగములో ఉదయించి, మార్కండేయుని కలిసి శివలింగములో హృదయించి భక్తుల బ్రోసిన భగవంతుడవని
ఓం హర శంకర హర హర ఓం శివ శంకర
ఎక్కడున్నవయ్యా నా లోకాల శంకరా నాను పోసినోని నీవే దేవుడా, నేను పోయలేవా అని
ఆ
రామ రామ రో అంటూనే ఉన్నది.
అయ్యో రామ రఘురామ రామ ఉన్నది.
ఇక రామ రామ రా అంటూనే ఉన్నది.
అయ్యో రామ రఘురామ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ
అయ్యో రామ రామ అంటున్నాడు, రామ పుయ్యాలి వేసరా, శివ శివ అంటున్నాడు, శివుని పుయ్యాలి వేసరా, ఇక ఎడమ కంటి శోకము చేర పర్వతాలు పై బల్లమన్నారే.
షాల్వాయి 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 షాల్వాయి
అమ్మవారు గడగడ గదలు కూడా పెట్టినది. గదల్లిరా కంటి నీరు ఎక్కడికి దగ్గర ఉన్నది ఎండికొండ ఏలేవాడు లోకాల జంగమయ్య జంగమయ్య కోమల్ల మందేనా, దేవ జంగమయ్య కోమల్ల మందేనా.
జంగమయ్య కోమల వందేనా, జంగమయ్య కోమల వందేనా.
అల్ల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  అని
ఏ
ఆగో కన్న తల్లి సదాశోకము ఎండి కొండల్లో ఉన్న కైలాసపతి లోకాల శంకరణ మాల్యం అందుతున్నది.
ఆ
ఓ రామ రామ.
హాయ్ రామ
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు గరళ కంఠుడు గైరి మురహరుడు నీలకంఠుడు నిత్యాదినందుడు
ఆ
రోమ రోమాల గల్లవాడు రోహిత పూజల గల్లవాడు ద్రక్షల గల్లవాడు ద్రక్షల గల్లవాడు జంగమా దేవరా ఎవరిది కంటిరాని ఏకాదృష్టి పెడతానా అని ఆగోరి చేతిలో వరంతిల వేస్తున్నాడు ఆ శంకరుండు.
ఆ ఏ హాయ్ రామ
యుగలోకం జగలోకం మధ్యలోకం మానవలోకం హతుల హితల ఏడేడు పద్నాలుగు లోకాలు ఎల్ల దూచటల్లకు
ఆ
ఆగో మదనపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు ఉగ్రసేన మహారాజు.
ఆ
ఉగ్రసేన మహారాజు భార్య నీలావతి దేవి.
ఆ ఏ
ఇద్దరు బిడ్డలుండంగా ఆగో కొడుకుల కొరకు పూజలు ఎత్తులను తెలుసుకున్నాడు ఆ శంకరుండు.
హాయ్ రామ
దరిగడములో కూడా కొడుకులు ఇచ్చేదున్నది, ఆ బిడ్డలు ఇచ్చేదున్నది ఆనాడు శంకరుడి కన్న చూసిండయ్యా.
ఆ
ఆగో దరిగడములో కూడా కొడుకుల సంతాన బలమైతే లేనే లేదయ్యా.
ఆ
మల్ల బిడ్డ పుట్టేది ఉన్నది, బిడ్డ పుట్టినాక లేని కష్టాలు వచ్చేది ఉన్నది, లేని బాధలు వచ్చేది ఉన్నది, సీతమ్మ కష్టాలు శ్రీదేవి బాధలు ఎల్లమ్మల బాధలు వచ్చేది ఉన్నాయ్యా.
ఏ ఆ ఆ ఆ
ఆగో బిడ్డ పుట్టినాక కనుడు దాని వంతు గాని సాదుకునే బాకి లేదని తెలుసుకున్నాడు ఆ శంకరుండు.
ఆ హాయ్ రామ
ఆడిదాకా పోతాకిది కాదు బిడ్డ గది అని చెప్పేస్తానా అని ముందుకు మూడు అడుగులేస్తున్నాడు ఆ పరమశివుడు.
ఆ హాయ్ రామ
ఒకవేళ నేను నిజ రూపంతోని బయలుపోయిందనుకో, దేవుడే దిగి వచ్చిండు నాకు కొడుకు ఓడి కట్టలుగా వస్తున్నానుకోని నా కాళ్ళు ఎల్లాడబట్టి కైలాసం దాకా వస్తారని తెలుసుకొని
ఆ ఆ
నరమానవతారం ఎత్తుదరని ఇక్కడ ఆ వచ్చిన దేవుడు దేవుడు
ఏ ఏ
విరిగడి బాగు పట్టిండు, విరిగడ బండారి పట్టిండు.
ఆ
బండారి బండారి అంటే కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు.
ఆ ఆ
బండారి అంటే పసుపు. చిన్నవాడు దేవుడు శ్రీశైలవాసుడు అగి దేవుడు మల్లు ఆకార పిండము.
ఆ
ఈడవ కన్ను ఎండి కన్ను కుడి కన్ను నొత్తు చెత్తి కన్ను లోకమంత వెలుగులు.
ఆ
దైదవుల సవ్వారు దండివాడు మల్లయ్య ఆదిరెడ్డి నీలమ్మల కన్న కొడుకు వంశవంతుడు మల్లయ్య.
ఆ
కాలి కదిరి గవ్వ కట్టి వెంకని బోలు పూసల చిట్టు పెట్టి కులరెట్టిండి చెట్టిలాగు జరిగిండు. ముఖరాను దుర్గల్ల మొక్కించేవాడు రాను దుర్గల్ల ఓడించి కాశీవై కర్రాము తెచ్చి కందూరు వేసి పురుగొల్ల బెల్లాల కురుగలేసి పురుగొల్లకు సున్నది వేసి బాయికి దుర్గహన బండి బండారు తిరువరు బాలుడా మల్లన్న.
ఆ ఆ ఏ ఆ ఆ
నువ్వు తెచ్చిన బండారి కొడుగా నాకు పని ఎత్తున్నది రా తొక్కేది బండారి ఒక్కేది బండారి హతపూత పిసా వేదిన మేలగల్ల బండారి మంత్రాల బండారు అని
ఏ
లోకాల శంకరుడు విరిగడి అపాకు దేవుడు వచ్చేనా,
ఆ దేవుడు వచ్చేనా
ఇక విరిగడి అపాకు దేవుడు వచ్చేనా, విరిగడి బండారి దేవుడు వచ్చేనా.
దేవుడు వచ్చేనా దేవుడు వచ్చేనా
చేరు యంత్రాల గల్లవడే రామ రామో, ఇక యంత్రాల గల్లవడే రామ రామ.
యంత్రాల గలవాడే రామ రామ, మంత్రాల గలవాడే రామ రామ,
ఏ పులితోని చర్మము రామ రామ, ఏ బొంద గురిగల పేరు రామ రామో, ఏ సకల పిల్ల రామ రామ, ఇక సర్వద్రుపడే రామ రామ.
ఆ పుంజల చర్మము రామ రామ, బొర్ర గుడిగల పేరు రామ రామ, ఆ సకలార్జున విల్ల రామ రామ, సర్వనిరూపకుడే రామ రామ, ఓ తిరగడి ఆపాకు దేవుడు వచ్చేనా,
చేరు విరిగడి అపాకు దేవుడు వచ్చేనా, విరిగడి బండారి దేవుడు వచ్చేనా.
బండారి దేవుడు వచ్చేనా,
ఏ మందులు మందులు మందులే మత్తులున్న మహిళ మందులు మందులే మత్తులున్న
మందులు మందులు మందులేన వస్తున్న మైల మందులు మందులేన వస్తున్న
మందులు మందులు మందులే మత్తులున్న మహిళ మందులు మందులే మత్తులున్న.
మందులు మందులు మందులేన వస్తున్న మైల మందులు మందులేన వస్తున్న.
ఏరు ఉత్తరం ఊడి దక్షిణాంత ఏరు తురుపల తుమ్మ ఏరు పౌడల బండి ఆకాశాన్ని ఏరు కట్ట జిల్లు ఏరు
ఏ
కట్ట జిల్లు అడిగారు కన్న పిల్ల కాలుపోత గుట్టకున్న గుండి ఏరు కట్టుకున్న గండి ఏరు తూడ ఏరు తుమ్మ ఏరు మూల పుంజంగి ఏరు
ఏ
నూపుడు తంగి ఏరు కట్ట మహి ముసల్దాన్ని పుట్టి ఒక దాంట్లో ఆడగట్టి మూడగట్టి ఏడు బిగ్గలల్ల కట్టి అచ్చవా వారికి వారికి అల్ల ఇట్లా వచ్చి మాట్లాడతాడు తగడు వాడు విద్యాల మంది పెట్టి
మందులు మందులు మందులేన వస్తున్న మైల మందులు మందులేన వస్తున్న
ఏరు కోరడు బండారి కోట ఇమ్మేనా, ఏ కోరడు బండారి కోట ఇమ్మేనా.
గోడ బండారి గోడ గోడ బండారి గోడ చాల్వాయి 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 చాల్వాయి.
ఏలు ఇప్పుడు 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 ఇటువంటి గట్టివాడు సంగమయ్య ఇరవసక ఎద్దు బట్ట ఎండి దోల పూడి సంగ పద్దు బట్ట పైడి దోల రిక్కల దూరామరం దగ్గర రంగామా
మహారాజా
రాజకుమారాజు ఏలకుమారాజా లోకాల శంకరుడు పర్వతాల కొండల్లో ఉన్న నందిని విలిసిండు.
రాజకుమారాజా మహారాజా.
రారా నా కొడుక నందన్న లోకం విడిసి భూలోకల బయలుదేరి పోదాం అని ఆగో భూలోక నగరం ఎట్లా బయలుదేరి వస్తున్నాడే శంకరుండు, ఎట్లా వస్తున్నాడు? రూపులు బాటలు మారి శంకరుడు రుద్రవీకుడాయే, దేవుడు రుద్రవీకుడాయే. డెబ్బై రెండు కాగితములుగా దేవతంగమయ్యా రామశివుడు సంగమయ్యా.
తిల్లి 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 మారి బండ్లో రామ తిల్లి మారి బండ్లో బాగానే ఉన్నది అమ్మ బాల మారి బండ్లో రామ దేవ మారి బండ్లో.
ఏ రూపులు బాటలు మారి శంకరుడు రుద్రవీకుడాయే, దేవుడు రుద్రవీకుడాయే. డెబ్బై రెండు కాగితములుగా దేవతంగమయ్యా రామశివుడు సంగమయ్యా.
తిల్లి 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 మారి బండ్లో రామ తిల్లి మారి బండ్లో బాగానే ఉన్నది అమ్మ బాల మారి బండ్లో రామ దేవ మారి బండ్లో.
ఏ డెబ్బై రెండు కాగితములుగా దేవతంగమయ్యా రామశివుడు సంగమయ్యా. డెబ్బై రెండు కాగితములుగా అయ్య సంగమయ్యా రామశివుడు సంగమయ్యా.
తిల్లి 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 మారి బండ్లో రామ తిల్లి మారి బండ్లో బాగానే ఉన్నది అమ్మ బాల మారి బండ్లో రామ దేవ మారి బండ్లో.
అంతరపు కొండల మీద సంగమా అంతులేసినాడో యమ్మ గంతులేసినాడా, ఆ లోకా విడిసినాడుగా భూలోక నగరం సంగమ ఎల్లి వత్తడేమో.
తిల్లి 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 మారి బండ్లో రామ తిల్లి మారి బండ్లో బాగానే ఉంది అమ్మ బాల మారి బండ్లో రామ దేవ మారి బండ్లో.
దేవుడు గగనాల మీద దేవుడన్నా ఉన్నాడా,
గగనాల మీద దేవుడతా ఉన్నాడా
తెల్లని తెప్పల్లో తేలాడే సంగమా,
తెల్లారి తెప్పల్లా తేలాడే సంగామా
నల్లని మబ్బుల్లో మయ్యమ్మే సంగమా.
నల్లాడే మబ్బుల్లా నయ్యమ్మే సంగామా
ఏ కాకుల్లో బయటికి సంగమయ్యా వస్తాడు.
కాకుల్లా వేటికి రా సంగమయ్యా వస్తాడు.
దేవుడు గనగాన గంటల గంటలన్నా వచ్చే
గనగన గంటలు రా గంటలన్నా కొట్టేనా
బొమ్మ శంకులురా శంకులన్నా ఊదేనా,
బొమ్మల శంకులు రా శంకులన్నా ఓదేనా
బొమ్మపు శంకులురా శంకులన్నా ఊదేనా.
బొమ్మల శంకులు రా శంకులన్నా పట్టేనా.
ఆగోలోకాల శంకరుడు పాడుబడ్డ గుల్లగాడి గత్తి గరగర గరగర గంటలు కొడుతున్నాడే గా శంకరుడు.
ఆ హాయ్ రామ
హర హర మహాదేవ శంభో శంకర
హా
భవతి భిక్షాదేవి.
ఆ.
ఎవరాళ్ళు పూజ చేయమంటే
హర హర మహా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.